కేవలం నరాలు ఆ, దెబ్బతిని బాగా స్వెల్లింగ్ వచ్చి అది పాత నొప్పి కింద పడిపోతూ ఉంటుంది.
అవును.
అలాంటి వాటికి ఈ మెడిసిన్, ఈ ట్రీట్మెంట్ ఉపయోగపడుతుందంటారు?
జలగ తప్పకుండా ఉపయోగపడుతుంది.
ట్రీట్మెంట్ ఎంత టైం ఉంటుంది కవిత గారు? అంటే లైక్ ఎన్ని అవర్స్ ఉంటుంది? ఏమైనా సిట్టింగ్స్ ఉంటాయా? దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అంటే జానువస్తి, ఇందాక చెప్పినట్టు మౌల్డ్ పెట్టి ఆయిల్స్ పోసే జానువస్తి అనేది కంటిన్యూస్గా two weeks to three weeks చేస్తేనే మంచి ఫలితం అనేది ఏర్పడుతుంది.
ఓకే.
ట్రీట్మెంట్ టైం వచ్చేసి వన్ అండ్ హాఫ్ అన్ hour హాస్పిటల్లో స్పెండ్ చేయాల్సి వస్తుంది. జలగ వరకు మాత్రం టూ టు త్రీ అవర్స్, అది కూడా సింగిల్ సిట్టింగే ఉంటుంది. Two to three hours spend చేయాలి.
జస్ట్ టూ టు త్రీ అవర్స్లో పెయిన్ తగ్గిపోతుంది.
పెయిన్ తగ్గి
ఓకే. మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉండవంటారా?
సిక్స్ మంత్స్కి ఒకసారి చేయించుకోమంటాం to maintain the physical balance.
Okay okay.
Six months to one year అంటే పెయిన్ రిపీట్ అయిన దాన్ని బట్టి. ఎందుకంటే సంధివాతం, ఈ మోకాళ్ళ నొప్పులు ఏదైతే ఉందో ఇది వేర్ అండ్ టేర్ అనేది ప్రతిరోజు ఉంటుంది. అడుగు ముందుకు వేయాలంటేనే మోకాలు కదలాలి. సో ఈ మోకాల్లో ఉండే వేర్ అండ్ టేర్ ప్రతిరోజు ఉంటుంది కాబట్టి ఎంతో కొంత భాగం అరుగుదల వలన పెయిన్ వస్తుంది, వాతం పెరుగుతుంది, నొప్పి వస్తుంది. కాబట్టి దాన్ని మేనేజ్ చేయాలి అంటే వన్ ఇయర్కి ఒకసారో సిక్స్ మంత్స్కి ఒకసారో ఈ జానువస్తి ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి.
ఓకే, ట్రీట్మెంట్ చేయించుకోవాలి అనేది కాసేపు పక్కన పెడితే, ఈ మోకాళ్ళ రెండు మధ్య ఇలా ఉన్న ఈ మోకాళ్ళ ఈ పొజిషన్లో మనకి అరుగుదల అనేది ఏర్పడుతుంది, ఆ గుజ్జు పోతుంది అని అన్నారు.
అవును.
మళ్ళీ ఆ గుజ్జు రీప్లేస్ అవ్వటానికి మీరు ఇచ్చే చికిత్స కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏమైనా ఉంటాయా?
గుజ్జు యాక్చువల్లీ అరిగినది ఏదైతే పోతుందో దాన్ని మనం చేయగలిగింది ఏమీ ఉండదు. కాబట్టి ఏదైతే ఉంటుందో, ఏదైతే గుజ్జు ఇంకా అంటే అరగకుండా మిగిలి ఉంటుందో దాని వరకు డీరేంజ్ డ్యామేజ్ కాకుండా మనం తప్పకుండా చేయగలుగుతాము. కొన్ని రకాల ఔషధాలు అంటే
మళ్ళీ గుజ్జు రావటం అనేది జరగదంటారు.
జరగదు, అది జరగదు.
ఓకే.
కేవలం ఏంటి అంటే ఆ ఉన్న గుజ్జుని మాత్రం అదే స్టేజ్ మెయింటైన్ అయ్యేటట్టుగా, గుడ్ క్వాలిటీ స్టేజ్ మెయింటైన్ అయినట్టుగా మనం మెడిసిన్తో పాటు ఈ ఈ ప్రక్రియలు అవన్నీ చేసుకుంటే మేనేజ్ అవుతుంది తప్పకుండా.
ఈ మోకాళ్ళకి సంబంధించి ఈ ట్రీట్మెంట్ విధానం వాడేటప్పుడు మన బాడీలో ఇంకేమైనా చేంజెస్ రావటం, లైక్ స్కిన్ కలర్ చేంజ్ అయిపోవడం, మీలాగా ఫేర్గా ఉన్న వాళ్ళకి ఏమన్నా బ్లాకిష్ రావడం, హెయిర్ ఫాల్ అయిపోవడం అలాంటివి ఏమన్నా జరుగుతాయంట?
అలాంటిది జరగదండి. కాకపోతే ఏంటి అంటే ఈ ట్రీట్మెంట్ యొక్క సైడ్ ఎఫెక్ట్ కంటే సైడ్ బెనిఫిట్ బెనిఫిట్ ఏంటి అంటే బాడీ తేలిక పడుతుంది.
ఓకే,
ఎందుకంటే ఆయిల్ మసాజ్ చేసి హీట్ ఇవ్వడంతో కొంతమందిలో వెయిట్ లాస్ కూడా ఉంటుంది as a side benefit. But యూజువల్గా ఏంటంటే బాడీ తేలిక పడుతుంది.
సో నైస్ అండి. అంటే మామూలుగా మనం మెడిసిన్స్ మింగేస్తూ ఉంటారు కంటిన్యూగా, ఎలా అంటే పెయిన్ తగ్గాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో, దానివల్ల కూడా ఒబెసిటీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందని కూడా చాలామందికి తెలియదు.
అవును,
మెడిసిన్స్ వాడటం వల్ల కూడా ఒబే అవుతారని.
అవును.
సో మీరు అన్నట్టుగా ఇలాంటి ట్రీట్మెంట్ వల్ల మన భారతీయ సంప్రదాయంలో ఇలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అని చాలామందికి అవగాహన ఉండదు. అవగాహన పెంచుకొని తప్పకుండా ఇలాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటారని ఆశిస్తున్నాను.